హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే vijayawada Nimmathota centre దగ్గర ఉన్న రిలయన్స్ మార్ట్ ఎంట్రన్స్ గేట్ దగ్గరే ఉంటుంది అనమాట ఈ కుండలది షాపు. అంటే బయట పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ అన్ని రకాల మట్టి కుండలు, అలాగే డబ్బులు వేసుకునేవి అన్నీ ఉంటాయి అన్నమాట. అయితే మేము ఈరోజు ఈ చేపల దాకా తీసుకొచ్చాము. చాలా పెద్దది తీసుకున్నా, చూడండి నేను చేయి పెట్టి చూపిస్తున్నాను, ఇంత వెడల్పు ఉంది. అలాగే లోతు తక్కువగా ఉండేది తీసుకున్నాను అనమాట. చేపల కోసం తీసుకున్నాను నేను ఇది. లోతు తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉంటే చక్కగా ఉడుకుతాయి ఫ్రీగా చేపలు అని చెప్పి. ఇది చాలా పెద్దది, చూడ్డానికి వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ. అయితే ఈ చేపల దాకా నాకు అలాగే ఇంకా మన సాంబ్రాణి వేసుకోవడానికి ఇక్కడ ఒక చిన్నది తీసుకున్నాను. ఇది ఈ రెండు కలిపి మూడు వందల యాభైకి అయితే ఇచ్చేశారు. ఇక్కడ అన్ని వస్తువులు రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయి. దాదాపుగా vijayawadaలో ఉన్న కుండ బిర్యానీలు, ఫేమస్ కుండ బిర్యానీలు హోటల్స్ అందరూ ఇక్కడే కుండలు తీసుకుంటారంటండి.